నమస్తే గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం అంతర జ్ఞానవ గారు దేవానందం గారు మరి పూర దేవానందం గారు అయితే రోజు నిత్యం చూస్తూనే ఉంటాం మనం కవిత వినలేని కవితలు మనకు కురిపిస్తూనే ఉంటాడు ప్రతి సందర్భాన్ని బట్టి ఆయన వెలువరిస్తూనే ఉంటాడు వారికి మరి ధన్యవాదాలు అలాగే కానిస్టేబుల్గా పనిచేస్తున్న గొంతు కూడా చాలా చక్కని గొంతుతో మరి అటు దైవారాధనను ఇటు సాహిత్యాన్ని పోషిస్తున్నటువంటి మల్లేశం గారికి మరియు రెడ్డి లెక్కరగా పనిచేస్తూ వారు రెండు కావ్యాలు రావాల్సి ఉండే మరి ఆవిష్కరణకు ముందుగా ఉన్నాయి వారికి అటు శ్రీనివాస్ గారికి వెంకటరెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున నమస్సులు అందజేస్తూ సిరిసిల్ల సాహితీ సమితి పంతొమ్మిది వందల ఏడు నుంచి కూడా ఇప్పటి కూడా నిరంతరాయంగా కార్యక్రమాలను చేస్తూ సాహితీ సమరాంగాన్ని కొనసాగించని ఉంది సాహిత్యంలో లోపల ప్రతి అంశాన్ని కూడా సామాజిక పరమైన అంశాన్ని తీసుకొని ఆ అంశాలను అందించి కూడా పుస్తక రూపేణ అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇప్పటికీ దాదాపు ముప్పై పైగా పుస్తకాలు మన సాహితీ సమితి ఆధ్వర్యంలో ప్రచురింపబడినాయి అందులో నేటి రచయిత నా శిష్యుడు ప్రియ శిష్యుడు ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా నేను చెబుతున్నప్పుడు ఆసక్తితో విని పెట్టు పాఠశాలలో మరొక కవిత్వంలో కూడా తను ఒక ముందు చేయి వేసుకొని ఇప్పటికి కూడా దాదాపు నవెల్స్ సీరియల్స్ జానపద గేయాలు దాదాపు యూట్యూబ్లో చాలా ప్రచారంలో ఉన్నాయి మనం చూస్తుంటే ఉంటాం మల్లేషం అనకుండా అందుకు మనోచక్రాలని వస్తుంటుంది కాబట్టి ఆ పేరెవరిదో ఈ పేరుదెవరో అనుకుంటాం కాదు వారే వీరు మీరే వారు మా శిష్యులు మరి వారికి ఇంత ఈ కార్యక్రమానికి మూలకంగా ఈ ఇక్కడ అధివహించినందుకు వారికి శుభాశితులు అందజేస్తూ వారు ఇంకా మరి